అంటే ఇక్కడ ఫైనల్గా ఒకటే మాట, ఇటు మావోయిస్ట్ పార్టీలకు సంబంధించి మీరు ఇచ్చే సలహా ఏంది? కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి కోదండరాం మాట ఏంటి? ఎందుకంటే మీరు చూసిన అనుభవం కానీ, మీకున్న పరిచయాలు కానీ, మీరు వ్యవస్థలో చూసిన తీరు కానీ, ప్రజల కోసం ఎవరు పోరాటం చేస్తున్నారు, ప్రజల పక్షాన ఎవరు నిల్చుంటున్నారు, ప్రజలకు ఏం కావాలి, మీకు ఒక స్పష్టత ఉంది. సో మీరు ఆ రెండు ప్రభుత్వానికి కానీ ఇటు పార్టీకి కానీ ఏమి ఇస్తారు సలహా?
ఇప్పుడు శంకరన్ గారి నేతృత్వంలో మేము పౌరస్పందన వేదికలో పనిచేసినాం. అప్పుడు దాదాపు ఒక 150-160 గ్రామాలు తిరిగి ప్రజలతో మాట్లాడినాం. స్థానికంగా మంచి చెడులు ప్రజలు చెప్పిండ్రు, ఇగో ఇది బాగా జరిగింది ఉద్యమం వల్ల, మాకు ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి, గిది చేయకుండా ఉంటే బాగుండు, ప్రభుత్వం కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా విషయాలు చెప్పిండ్రు. అవన్నీ విన్న తర్వాత మేము ఇరుపక్షాలకు ఉత్తరాలు రాసి చర్చను కొనసాగించినాం. అంతటితో ఆగకుండా అప్పుడు వార్తా దినపత్రిక ఏం చేసిందంటే ఈ పరిస్థితులపై ప్రజల స్పందనను కోరింది. టన్నుల కొద్ది ఉత్తరాలు వచ్చినాయి, పోలీసులు కూడా నమ్మలే అన్ని ఉత్తరాలు వచ్చినాయి అంటే వాళ్ళు పోయి వెరిఫై చేసుకున్నారు. సంచుల కొద్ది ఉత్తరాలు రూముల్లో నిండిపోయినాయి. అట్లాంటి పరిస్థితి అంటే సమాజము ఒక శాంతియుతమైన జీవనాన్ని కోరుకుంటుంది, ఒక ప్రజాస్వామిక పద్ధతులు పెంపొందించాలని సమాజం భావిస్తున్నది. అట్లాంటి ఆలోచన సమాజంలో ఉన్నది, లేదు అనుకుంటే చాలా పొరపాటు. ఆ రోజు పరిణామాలు చూసినాం. ఇప్పుడు కూడా మేము అనుకునేది, ప్రభుత్వము మీరు తుపాకీ ఆడబెట్టి ఇట్లా పట్టుకొని వస్తే మేము ఎదురుగొచ్చి మిమ్మల్ని తీసుకొని ఇక మిమ్మల్ని పని చేయకుండా కట్టడి చేసి లొంగ తీసుకుంటాము అనేది వాళ్ళ ఆలోచన ఉంది. ఈ ఆలోచన వదిలిపెట్టండి. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం కనుక అడుగులు వేస్తే అప్పుడు ఏమేం చేయాలనేది ఆలోచించుకోవాలి. ఏమేం చేయాలనేది ఆలోచించుకొని అందులో భాగంగా ఈ మావోయిస్టులతో కూడా చర్చలు జరిపి మీరు ఏమనుకుంటారో చర్చ ముందు పెట్టండి, సమాజం ముందు పెట్టండి, వాళ్ళ ముందు పెట్టండి, మాట్లాడండి. ఏం అనర్థాలు తలెత్తినాయి అనుకుంటున్నారో అవి చెప్పండి. ఎవరు మూర్ఖులు కాదు కదా ప్రజలు కూడా, వాళ్ళు కూడా వింటారు, వాళ్ళ స్పందన కూడా ఉంటుంది. ఇవన్నీ వదిలిపెట్టి మాట్లాడితే కుదరదు. అంతిమంగా మనకేందంటే భారతదేశంలో అట్టడుగున ఉన్న మనిషి కోసం మాట్లాడే వాళ్ళు ఎవరో ఒకరు అవసరం ఉంటుంది. ఆ అవసరము మావోయిస్టుల మరొకరా, అది అట్లాంటి ప్రభుత్వము స్పందనను బట్టి ఎటువంటి గ్రూపులు తలెత్తుతాయి, ఎటువంటి రాజకీయాలు వస్తాయి పేద ప్రజల తరఫు నుంచి అనేవి నిర్ణయం అవుతాయి. ఆ ప్రభుత్వ ప్రతిస్పందన కనుక అదే విధంగా క్రూరంగా ఉంటే వాళ్ళు చంపారు కాబట్టి మేము కూడా చంపుతాం. Hidma దొరికిన వాడిని ఎందుకు చంపాలండి? మీరు తీసుకుపోయి ఎక్కడో ఒక దగ్గర ఆయనను అప్పజెప్పి కోర్టులో పెట్టి కేసులు పెట్టవలసిందే. ఇప్పుడు ఆ ఊరోళ్ళందరూ అదే అంటున్నారు, మీకు దొరికిన వాడిని ఇట్లా ఎందుకు కొట్టిండ్రు అని వాళ్ళు చూపిస్తున్నారు ఫోటోలు, గాయాలు ఎట్లా జరిగినాయి అని. ఇవన్నీ కూడా వేరు వేరు హిందూ ఛానల్లో వచ్చినటువంటి వార్తలు ఇవి.
ఇవన్నీ చేయవలసినటువంటి అవసరం లేదు. ఇది దీని ప్రతిస్పందన కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ఏది తప్పు చేస్తున్నారని అంటున్నారో మావోయిస్టులను, అదే తప్పు ప్రభుత్వం చాలా తీవ్రమైన స్థాయిలో చేస్తున్నది. ఆ తప్పు చేయబట్టి కదా వాటన్నింటికీ కూడా అవకాశాలు కలుగుతున్నాయి. కనుక మొదటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. హింసకు దిగకూడదు, ఇది పనికిరాదు, ఈ తొవ్వ ముందుకు తీసుకెళ్ళలేదు. అనివార్యమైన పరిస్థితుల్లో తీవ్రతను కట్టడి చేయటానికి ఏం చేయాలో గదే చేయాలి. చట్టం కూడా అంతే చెప్తున్నది. మీదబడి కొట్టి అరెస్టు చేస్తే కుదరదు అనేటువంటి మాట చాలా స్పష్టంగా ప్రభుత్వం చట్టాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి ఆ పద్ధతులను ప్రభుత్వం పాటించటం నేర్చుకోకపోతే ఇది ప్రయోజనకరం కాదు. దీనివల్ల వచ్చే లాభం ఏమీ ఉండదు. చాలా అన్యాయమైనటువంటి పద్ధతులు, అన్యాయమైనటువంటి రీతిలో హింస అనేది సమాజంలో కొనసాగుతూనే ఉంటుంది. అది ఉండనే వద్దు అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చట్ట పరిధిలో రాజ్యాంగ విలువలకు లోబడి, రాజ్యాంగ సంప్రదాయాలకు లోబడి చాలా జాగ్రత్తగా ప్రభుత్వం అడుగులు వేయవలసిన అవసరం ఉంది. సున్నితమైన సందర్భంలో ప్రభుత్వం నేను విచ్చలవిడిగా మీద పడతా, కొడతా, అరెస్ట్ చేస్తా, దొరుకుతున్నారు కదా అని నేను అందరినీ కూడా ఎలకలను పట్టినట్టు పట్టుకొని పోతా అనుకుంటే అది చాలా దుర్మార్గం. ఆ దుర్మార్గం మంచిది కాదు అనేది ప్రభుత్వం అర్థం చేసుకోవాలి.
రైట్. ఇంకో చిన్న ఇంటరప్టర్ ఫైనల్గా, ఇక్కడ టెక్ శంకర్కు సంబంధించి దాదాపుగా ఆయన లొంగిపోవడానికి వచ్చిండు, పోలీసుల అదుపులోకి వెళ్ళిండు, ఆ తర్వాత ఎన్కౌంటర్ చేశారు అనేది వాళ్ళ కుటుంబం కానీ దాంతోపాటు వాళ్ళ సభ్యులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాగే చాలా మంది కూడా పోలీసుల అదుపులో కొంతమంది ఉన్నారు, వాళ్ళని బయటికి తీసుకురావట్లేదు, కాస్త వారం 15 రోజులు నెల గ్యాప్ ఇస్తున్నారు, ఎన్కౌంటర్ జరిగిందని బూటకపు ఎన్కౌంటర్ చూపెడుతున్నారనే వాదన కూడా ఉంది. ఇది మనం నమ్మొచ్చా? నిజంగా వాస్తవమేనా?
ఆ విషయం తెలియదు కానీ ఈ హిడ్మా విషయం మాత్రము అందుతున్న సమాచారము, ఆ హిందీ ఛానళ్ళలో వస్తున్న వార్తలను చూస్తే ఖచ్చితంగా ఆయనను పట్టుకున్నారండి. కానీ దాంట్లో అనుమానమే లేదు. ఆయన లొంగిపోవటానికి వచ్చిండు. ఆ లొంగిపోవటానికి వచ్చినోడిని మీరు పట్టుకొని ఆయనను పత్రికల ముందు, కోర్టు ముందు హాజరుపరచవలసింది పోయి మీదపడి కొట్టి చంపిండ్రు. ఇది జరిగిన వాస్తవం. కాబట్టి ఇది తెలిసినది చెప్పగలం. ఆయన టెక్ శంకర్ విషయంలో ఏం జరిగిందో మనకు తెలియదు, ఇదైతే వాస్తవం. ఇది జరగటం మాత్రం అన్యాయం, ఇది నష్టదాయకం అనేది నేను బలంగా చెప్పదలిచాను.
Thank you sir, thank you very much.